78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అవినీతి నిరోధక శాఖ vigilance and enforcement director general CV Anand ప్రధాన కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అవినీతి నిరోధక శాఖ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో పాటు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులతో పాటు మిఠాయిలు పంచిపెట్టారు. ఇండిపెండెన్స్ డే సందర్భంగా వైశ్య తెలంగాణ ఆధ్వర్యంలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో తిరంగ ర్యాలీ నిర్వహించారు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 78 మీటర్ల భారీ జాతీయ జెండాను చేతపట్టుకుని సంజీవయ్య పార్క్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు ప్రదర్శన నిర్వహించారు. భారత్ మాతకు జై అంటూ పలు నినాదాలు చేస్తూ దేశభక్తిని చాటారు. తమ సంస్థ దేశవ్యాప్తంగా విస్తరించి ఉందని, ఈ రోజు వివిధ రాష్ట్రాల్లో కూడా ఈ తిరంగ ర్యాలీ చేపట్టినట్లు నిర్వాహకులు తెలియజేశారు. హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో డాక్టర్, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ధర్నా నిర్వహించారు. కోల్కతాలో ఆర్జీకర్ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం ఘటనకు నిందితులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ బంజారాహిల్స్ జీవీకే ప్రధాన రహదారిపై బైఠాయించారు. అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. హైదరాబాద్ నాంపల్లిలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాలో 8 లక్షల విలువైన కేజీన్నర ఆయిల్ ను రవాణా చేస్తుండగా పట్టుకున్నారు. గంజాయి పూలు పొలాల నుంచి తయారు చేస్తున్న అతి విలువైన గంజాయి వీడ్ ఆయిల్ ఏపీ అరకు నుంచి తెచ్చి హైదరాబాద్ లో గంజాయి ఆయిల్ అమ్మకాలు చేపడుతున్నట్లు గుర్తించారు. బైక్ల ద్వారా సరఫరాలు చేస్తున్న కుకట్పల్లికి చెందిన జయచందర్, నిజాంపేటకు చెందిన రాజేష్, అలాగే కుత్బుల్లాపూర్కి చెందిన చింటూలను అరెస్ట్ చేశారు. బషీర్బాగ్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో నిజాం కాలేజీ విద్యార్థి మృతి చెందాడు. మృతుడు భూపాలపల్లి జిల్లాకు చెందిన వంశీగా గుర్తించారు. నిజాం కాలేజీలో ఎంఏ చదువుతున్న వంశీ రోడ్డు దాటుతుండగా వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. హాస్పిటల్లో చికిత్స పొందుతూ వంశీ మృతి చెందాడు. అయితే ఘటనపై కేసు నమోదు చేయకుండా సైఫాబాద్ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని పీఎస్ ముందు మృతుని తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు ఆందోళనకు దిగారు.